చాలామంది ఏమంటారంటే భార్యాభర్తల గురించి, భార్యాభర్తల మధ్యలో జరిగేటువంటి గొడవ గొడవ గొడవల గురించి వాళ్ళు ఏమంటారంటే, ప్రపంచంలో భార్యాభర్తలుగా జీవితాన్ని పంచుకునేటువంటి ఇద్దరి మధ్యలో గొడవలు అనేటివి లేకుండా ఎవరు ఉండరు. ఖచ్చితంగా గొడవలు అనేటివి జరుగుతాయి. గొడవలు లేకుండా ఆడ మగ భార్యాభర్తలుగా జీవించడం అనేది అసాధ్యం అని చెప్పేసి మాట్లాడుతుంటారు. అసలు ఇది నిజమా? ఖచ్చితంగా భార్యాభర్తలుగా ఇద్దరు ఒక దగ్గర ఉన్నప్పుడు వాళ్ళ మధ్యలో ఖచ్చితంగా గొడవలు అనేటివి జరుగుతాయా, జరగాల్సిందేనా? అంటే ఇది ఎంతవరకు నిజం అనేది ఆలోచిస్తే, ఇప్పుడు నా అబ్జర్వేషన్ ప్రకారంగా వాస్తవానికి నైంటీ సిక్స్ పర్సెంట్ భార్యాభర్తలుగా జీవితాన్ని పంచుకుంటున్నటువంటి భార్యాభర్తల మధ్యలో గొడవలు లేకుండా హ్యాపీగా బతుకుతున్న వాళ్ళే కనిపించారు. నా నా అబ్జర్వేషన్లో దాదాపు తొంభై ఆరు శాతం మంది భార్యాభర్తలుగా జీవితాన్ని పంచుకుంటున్న వాళ్ళ మధ్యలో ఎలాంటి గొడవలు లేకుండా సంతోషంగా హ్యాపీగా వాళ్ళ జీవితాన్ని అనుభవించడమే కాకుండా పిల్లలు, ఆ పిల్లలకు పిల్లలు ఇలాంటి మంచి మంచి కుటుంబాలని పెంచి పోషించుకున్నటువంటి వాళ్ళ జీవితాలు ఎన్నో ఉన్నాయి. అలాంటప్పుడు మరి రూమర్ ఎందుకు క్రియేట్ అయింది? భార్యాభర్తలు ఖచ్చితంగా ఏదో ఒక రోజు గొడవ పడకుండా ఉండలేరు అని. అంటే సంథింగ్ అంటే మామూలుగా ఇద్దరి మనుషుల మధ్యలో ఏదో చిన్న కారణాలు ఖచ్చితంగా గీచులాట అనేది వస్తుంది, అది తప్పదు అనుకో. భార్యాభర్తల మధ్య కాదు, స్నేహితుల మధ్యలో అయినా, అన్నదమ్ముల మధ్యలో అయినా, అక్కయ్యల మధ్యలో అయినా, ఎవరి మధ్యలో అయినా, ఏ relation మధ్యలో అయినప్పుడు ఖచ్చితంగా ఏదో ఒక సందర్భంలో చిన్నపాటి గీచులాట అనేది వస్తుంది. అది సర్వసాధారణం.
ఈ భార్యాభర్తల మధ్యలో జరిగేటువంటి గొడవలు ఎంతవరకు నిజమని నేను చేసినటువంటి అబ్జర్వేషన్లో వాస్తవానికి తొంభై ఆరు శాతం మంది భార్యాభర్తలు సంతోషంగా గడిపిన వాళ్ళు ఉన్నారు, గడుపుతున్న వాళ్ళు ఉన్నారు. అంతే సంతోషంగా ఇప్పటికిప్పుడు కొత్త జీవితాలను కూడా స్టార్ట్ చేసి ఎంతో ఆనందంగా హ్యాపీగా భార్యాభర్తల జీవితాన్ని పంచుకుంటున్న వాళ్ళు ఉన్నారు. ఇది నా అబ్జర్వేషన్లో వాస్తవం అనేది నాకు తెలిసింది. అయితే మీ ఈ రూమర్ ఎందుకు వచ్చింది? రూమర్ ఎందుకు వచ్చింది అంటే వాస్తవానికి ఈ రూమర్ ఎందుకు వచ్చింది, ప్లస్ ఈ గొడవలు అంటే ఎందుకు జరుగుతాయి, ఎవరి మధ్యలో జరుగుతాయి అని చెప్పేసి ఈ కోణంలో కూడా కాస్త అబ్జర్వేషన్ చేసిన చేస్తే ఎక్కడ వస్తాయంటే, ఎవరైతే మానసికంగా వీక్గా ఉండి ఇతరులతో పోల్చుకునే అలవాటు ఉన్నవాళ్ళు, కంపారిజన్. రెండవది అందం మీద పిచ్చి వ్యామోహం ఉన్నవాళ్ళు, ప్రెస్టేజ్ పరువు ప్రతిష్టలు అనేటువంటి పిచ్చిలో పడి ఉన్నవాళ్ళు, రిచ్ పూర్ అనేటువంటి వ్యత్యాసాలతో జీవిస్తున్న వాళ్ళు. వాస్తవానికి ఈ కోణంలో జీవించేటువంటి వాళ్ళకి భార్యాభర్తల సంబంధాలు అనేవి ఏ మాత్రం కూడా పనికిరావు. ఇది నా అబ్జర్వేషన్లో బయటపడ్డటువంటి విషయం. ఎప్పుడు చూసినా ఒక భార్య తన పనేంత తను చేసుకొని, తన కుటుంబం, తన భర్త, తన పిల్లలు, తన జీవితం, కష్టాలు నష్టాలు ఈ ఆలోచనలతో ముందుకెళ్ళకుండా తను ఏం చేస్తుందంటే ఎప్పుడు చూసినా పక్కింటి వాళ్ళ పైన ఆలోచనతోని, ఎదురింటి వాళ్ళ మీద ఆలోచనతోని వాళ్ళు ఎలా చేసుకుంటున్నారు, తన దగ్గర లేనిది ఎదుటి వాళ్ళు ఏం సంపాదించుకుంటున్నారు, ఈ ఆలోచనలతో ఎప్పుడూ ఎదుటి వాళ్ళ మీద దృష్టి పెట్టి తనను తాను ఎదుటి వాళ్ళతో కంపేర్ చేసుకుంటూ అసంతృప్తితో జీవించే వాళ్ళు ఈ భార్యాభర్తల సంబంధాలకి పనికిరారు. ఇది అక్షర సత్యం. ఇది తొంభై ఆరు శాతం మంది ఎలాంటి అసంతృప్తి లేని వాళ్ళు, ఈ ఇతరులతో పోల్చుకునే అలవాటు లేని వాళ్ళు, అన్నింటికన్నా ముఖ్యమైనది ఏంటి అంటే వాళ్ళ లోపల ఏది ఉన్నా లేకున్నా మానసికంగా ఎదుటి వాళ్ళతో పోల్చి చూస్తే ఉన్న దాంట్లో హ్యాపీగా సంతోషాన్ని ఎలా సంపాదించుకోవాలో తెలిసిన వాళ్ళు వాళ్ళు, ఉన్న దాంట్లో ఎలా సంతోషంగా గడపాలో తెలిసిన వాళ్ళు వాళ్ళు. ఇది నా అబ్జర్వేషన్లో బయటపడ్డ విషయం. వాళ్ళు ఎంత హ్యాపీగా ఉంటారంటే ఈరోజు వాళ్ళు అనుకున్నది లేకపోయినా ఉన్నా, తన దగ్గర లేనిది ఎదుటి వాళ్ళ దగ్గర ఉన్నా వాళ్ళలో మానసికంగా ఎలాంటి అలజడి అనేది మొదలు కాదు, జరగదు. కావాలని వాళ్ళను మానసికంగా చలించేటువంటి ప్రయత్నాలు చేసినప్పటికీ వాళ్ళు చలించరు. వాళ్ళ దగ్గర ఎంతవరకు అవుతుందో అంతవరకే వాళ్ళు హ్యాపీగా ఆ ఉన్న దాంట్లోనే అదే సర్కిల్లో సంతోషంగా ఉండగలుగుతారు. వాళ్ళకు ఇంకోళ్ళతో పోల్చుకునే అలవాటు కానీ, ఇంకోళ్ళకి అది ఉంది నాకు ఇది లేదు అందుకే నన్ను చిన్న చూపు చూస్తున్నారు, నేను తక్కువ అయిపోతానేమో అనేటువంటి భయాలు వాళ్ళకు ఉండవు. వాళ్ళకు అనవసరం అవి. ఈ తొంభై ఆరు శాతం మంది భార్యాభర్తలుగా సంతోషాన్ని అనుభవిస్తున్న వాళ్ళలో ఈ క్వాలిటీస్ ఉంటాయి. ఇరవై నాలుగు గంటలు ఎప్పుడు ఏదో ఒక గొడవతోని నరకాన్ని అనుభవిస్తున్న వాళ్ళలో మానసిక పరమైనటువంటి సంతృప్తి లేదు, ఉండదు. ఎందుకంటే వాళ్ళలో ఉన్న బలహీనతలే కారణం. ఏ చిన్నది తక్కువైనా ఎదుటి వాళ్ళ దగ్గర ఉన్నది తన దగ్గర లేకపోయినా, ఏ చిన్న విషయంలో ఎదుటి వాళ్ళు ఎక్కువైనా, ఏ చిన్న విషయంలో మర్యాదలు గౌరవాలు తక్కువైనా వాళ్ళు భరించలేరు. వాళ్ళకున్న ఈగో లెవెల్స్ వేరు. మానసికంగా వాళ్ళలో ఉన్నటువంటి అసంతృప్తి అది, దానివల్ల జరిగేటువంటి ప్రాబ్లమ్స్ అవి. వాళ్ళకి ఏంటంటే సపోజు భార్యాభర్తలు ఉన్నారు, వాళ్ళిద్దరూ మానసికంగా బలహీనమైన మనుషులు. వాళ్ళు ఏం చేస్తారంటే భర్త ఏదో ఒక విషయంలో టెన్షన్లోనో లేకపోతే ఏదో కారణం చేతనో ఆర్డర్ వేసినాక ఏదైనా సీరియస్గా ఇంట్లో వంట చేయమనో కర్రీ చేయమనో లేకపోతే ఏదో ఒకటి చేయమనో లేకపోతే చిరాకు ఏదో ఒకటి చెప్తే తను నన్ను ఆర్డర్ చేయాల్సిన అవసరం ఏంది, నేను ఎట్లా కనబడుతున్నా, ఇది వాళ్ళకున్న పిచ్చి. తగ్గరాళ్ళు, వాళ్ళకి అనవసరం అది. వాళ్ళకున్న మానసిక పరమైనటువంటి అసంతృప్తి అదే. అలా కావాల్సింది ఏంటంటే విలువలు, మర్యాదలు, గౌరవాలు.
ప్రెస్టేజ్, పరువు ప్రతిష్టలు, ఇంకో వాళ్ళకంటే నేనే ఎక్కువ ఉండాలి అనేటువంటి అహంకారం, ఇలాంటి భావాలతో బతికేవాళ్ళు వాళ్ళు. అలాంటి ఫీలింగ్ వాళ్ళకి ఎందుకు వస్తుందంటే చిన్నప్పటి నుంచి వాళ్ళు మానసికంగా సరైన ఎదుగుదల లేకపోవడం వల్ల ఏర్పడేటువంటి సమస్య, ఆ అసంతృప్తి అనేది అందుకు ఏర్పడుతుంది. మానసిక పరంగా వాళ్ళు అంత బలహీనం అవ్వడానికి కారణం ఏంటి అంటే మానసికంగా వాళ్ళు సరిగ్గా ఎదగలేకపోవడమే కారణం. వాళ్ళకు నువ్వు ఎన్ని రకాల నచ్చ చెప్పినా వాళ్ళకు అర్థం కాదు. అది వాళ్ళు ఉన్న ఆ మైకంలో వాళ్ళకు అదే లోకం తప్ప వాళ్ళకు ఇంకో చెప్పేది ఏ విషయం ఎందుకు చెప్తారు అనేది వాళ్ళకు ససేమిరా అర్థం కాదు. నువ్వు ఎన్ని చెప్పినా అర్థం కాదు వాళ్ళకు. వాళ్ళ ఈగో వాళ్ళకే, వాళ్ళ ప్రౌడ్ వాళ్ళకే, వాళ్ళ గర్వం వాళ్ళకే. నీకంటే దేంట్లో తక్కువ ఉన్నాం మేము, ఇలాంటివి ఉంటాయి. వాళ్ళ దగ్గర ఏమున్నా లేకున్నా ఇదే ఫీలింగ్తో బతుకుతారు వాళ్ళు. నాకు తెలిసి ప్రపంచంలో ఉన్నాయని తీసుకొచ్చి వాళ్ళకు అప్ప చెప్పినా వాళ్ళు అందులో ఆ ప్రపంచంలో ఉన్న అన్నిటి మధ్యలో వాళ్ళు జీవించిన అన్ని భోగభాగ్యాలు వాళ్ళ చేతులు ఉన్నా కూడా వాళ్ళ జీవితంలో సంతృప్తి అనేది ఉండదు వాళ్ళకి. వాళ్ళు అంతే. వాళ్ళు ఎవరు అంటే ఫోర్ పర్సెంట్ ఆఫ్ పీపుల్ మానసిక పరంగా ఎదుగుదల లేక బలహీనంగా మారిపోయి ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్తోని ఆత్మన్యూనతా భావాలతోని నరకం అనుభవించేటువంటి అపోహ జీవులు. భర్తకి భార్యకి మధ్యలో గొడవలు రావడానికి కారణం అదే. అయితే ఈ ఫోర్ పర్సెంట్ ఆఫ్ పీపుల్ మధ్యలో మానసిక పరమైనటువంటి ఊహాజీవులు బలహీనులు అయినటువంటి భార్యాభర్తల మధ్య జరిగేటువంటి ఈ నాలుగు శాతం గొడవలు ప్రపంచం అంతా ఎందుకు చుట్టుముడుతున్నాయి? ఆ అపోహ ఎందుకు వచ్చింది? ఎందుకు వచ్చిందంటే ముఖ్యంగా ప్రచారం. ఎప్పుడైనా మంచి గురించి ఎవడు ప్రచారం చేయడు. ఎందుకంటే మంచి అనేది నచ్చినా నచ్చకపోయినా ఎవడు పెద్ద పట్టించుకోడు. ఎందుకంటే దానివల్ల నష్టం అనేది లేదు కాబట్టి దాని మీద ఫోకస్ చేయరు ఎవరు. నష్టం ఇది ఎక్కడ జరుగుతుంది, నష్టం ఏ కోణంలో జరుగుతుంది అనే ఆలోచనలలో పబ్లిక్ ఫోకస్ చేసేటువంటి అవకాశం ఎక్కువ ఉంటుంది. అయితే ఈ ఒక చిన్న కారణంగా ఈ భార్యాభర్తల మధ్యలో జరిగేటువంటి గిల్లి కజ్జాలు ఏవైతే ఉన్నాయో, ఆ గిల్లి కజ్జాలు అనరు అది దాదాపు నాకు తెలిసేది నరకమే. అది గిల్లి కజ్జాలు వేరు, అది అలకలతో ఉంటుంది. మామూలుగా అలగడం, మళ్ళీ మొహం మార్చుకోవడాలు, ఇవి అవి వేరే ఉంటాయి. అది స్మూత్గా ఎంతో అనురాగపూరితంగా ఉంటాయి. అది వాళ్ళ మధ్యలో అంత భయంకరంగా ఉండేవి. కానీ ఇవి ఇప్పుడు ఈ four percent four percent of people ఎవరైతే ఉన్నారో ఆత్మన్యూనత భావాలతో ఇబ్బందులు పడుతూ వాళ్ళకు వాళ్ళు అపోహ జీవులుగా బతుకుతున్న వాళ్ళు భార్యాభర్తలుగా జీవించడం అనేది అసలు జరగదు. కలిసిమెలిసి జీవించడం అనేది అసలు జరగదు. ఎందుకంటే వాళ్ళ మనసుల్లో వచ్చే ఆలోచనలు అలాంటివి. ఎప్పుడు తనను తాను తక్కువ చేసుకుంటూ ఎదుటి వాళ్ళపై కోపాలు పెంచుకోవడమే వీళ్ళ జీవితం. అందుకే అలాంటి ఒక్కరు ఆ భార్యాభర్తల సంసారంలో ఉన్న, అలాంటి వాళ్ళు ఇద్దరు ఉన్నా ఆ సంసారం నరకంగానే మారుతుంది, అటు మగవాళ్ళే కానీ ఆడవాళ్ళే కానీ. సో ఈ ఫోర్ పర్సెంట్ ఆఫ్ పీపుల్ మధ్యలో ఉన్నటువంటి ఈ గొడవలు ప్రపంచం అంతా అంతే అనేటువంటి అఫ్వా ఎందుకు పుట్టింది అంటే ప్రచారం. ఎందుకంటే చెడు ఈ ఫైటింగ్లు అన్నా, ఒక ఇద్దరి మధ్యలో ఇలాంటి గొడవలు అనేటివి జరుగుతున్నాయన్నా, అది ఏ వాటిని వీక్షించడానికి, వినడానికి, తెలుసుకోవాలనేటువంటి ఆలోచనతో ప్రపంచం అంతా చాలా ఉత్సాహం ముందుకు వస్తుంది. సో అదే కోణంలో ఈ భార్యాభర్తల గొడవలు అనేటివి చాలా కామెడీగా ఉంటాయి. బట్ అది చూసే వాళ్ళకి కామెడీగా ఉంటుంది, కానీ ఆ బాధలు అనుభవించే వాళ్ళు, మానసికంగా వాళ్ళలో బలహీనతలు ఏవైతే ఉన్నాయో వాటి కారణంగా వాళ్ళలో వచ్చే ఆలోచనలు, ఆ ఇద్దరి మధ్యలో జరిగేటువంటి ఆ భయంకరమైన యుద్ధం, మానసికపరమైన యుద్ధం పెద్దది. అది వాళ్ళు కొట్టుకోవడం పక్కనే పెట్టు, అలాంటి నరకాలు వాళ్ళు అనుభవిస్తారు. కానీ చూసే వాళ్ళకి అది కామన్గా అనిపిస్తుంది, అంటే ఒక కామెడీగా అనిపిస్తుంది, నవ్వు వస్తుంది. కామన్గా ఇప్పుడు యూట్యూబ్లో షార్ట్స్ కానీ ఇన్స్టాగ్రామ్లలో కానీ అక్కడ ఇక్కడ చేస్తూ ఉంటారు అది. బట్ వాస్తవానికి అది కామెడీ కాదు. వాళ్ళు మానసికంగా వాళ్ళు ఉన్నటువంటి ఆ పరిస్థితుల్లో, వాళ్ళు ఉన్నటువంటి ఆ మైకంలో, ఆ ఊహా జీవితంలో బతుకుతున్నటువంటి వాళ్ళకు వచ్చే ఆలోచనల వల్ల, బలహీనమైన ఆలోచనల వల్ల, వాళ్ళు ఉన్నటువంటి దాన్ని ఏమంటారు, నేనేం తక్కువ అనేటువంటి తక్కువ, నేను తనను తాను చిన్న తక్కువ చేసుకుంటూ ఎదుటి వాళ్ళ ముందట వాళ్ళని వాళ్ళు తక్కువ చేసుకుంటూ మానసికంగా ఇబ్బంది పడే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు అనుభవించిన నరకం వేరేలా ఉంటుంది. సో అలాంటి వాళ్ళు ఒకరితో కలిసి ఉండడం కానీ, అలాంటి ఇద్దరు ఒక దగ్గర కలిసి ఉండడం కానీ చాలా కష్టం అబ్బా. అలాంటి వాళ్ళే భార్యాభర్తలు గొడవలు పడుతుంటారు. సో వీళ్ళ గురించి అందులో చూసే వాళ్ళ కామెడీగా అనిపించే విషయాలు చాలా ఉంటాయి కాబట్టి అలా చిన్న చిన్న ఈ గిల్లి కజ్జాలు ఏవైతే ఉన్నాయో మామూలుగా జరిగేటువంటి లొల్లు, అంటే కామన్గా ఇద్దరి మధ్యలో జరిగేటువంటి లొల్లులు, కామన్ విషయాలు ఏవైతే ఉంటాయో అలకలు అలాంటివి కూడా ఇలాంటి వాళ్ళనే కలుపుతారు. సో దీంట్లో హద్దులు దాటి ఉండేటువంటి భయంకరమైన విషయాలు చాలా ఉంటాయి. ఈ ఫోర్ పర్సెంట్ ఆఫ్ పీపుల్లో బలహీనుల మధ్యలో అవి హద్దులు దాటిపోతారు. ఒకరినొకరు హింసించుకోవడం కాదు, చంపుకోవడం అనేటువంటి స్థాయిలో కూడా వెళ్ళిపోతారు. మామూలు అల అలగడం, మళ్ళీ ప్రేమగా కలిసిపోవడం ఇది వేరు. వాళ్ళ మధ్యలో ఎలాంటి ఒకరికొకరు ఎలాంటి హాని చేసుకోరు, వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారు. ఒకళ్ళంటే వాళ్ళకి అభిమానం ఉంటుంది, ఇంకోళ్ళు వాళ్ళ జోలికి వస్తే ఊరుకోరు. తేడా వీళ్ళకు వాళ్ళకు ఉన్న తేడా. వాళ్ళ భర్తను ఇంకోరు ఏమన్నా అన్నా వాళ్ళు ఊరుకోరు, వాళ్ళ భార్యను ఇంకోళ్ళు ఏమన్నా అన్నా ఊరుకోరు, ఇలా ఉంటాయి అన్నమాట. అది వేరు. అది తొంభై ఆరు శాతం భార్య భర్తల సంసారాలు ఏవైతున్నాయో వాళ్ళ మధ్యలో జరిగేటి. ఈ ఫోర్ పర్సెంట్ ఎవరైతే ఉన్నారో నాలుగు శాతం మంది బలహీనులు, ఊహాజీవులు ఎవరైతే ఉంటారో వాళ్ళ మధ్యలో జరిగేటువంటి ఆ సంసారం అలా ఉండదు. సో ఆ మనసు అనేది చాలా సంపూర్ణంగా ఉంటుంది కాబట్టి ఆనందమైనటువంటి విషయాల లోపల సంపూర్ణంగా అనురాగాన్ని, ఆనందాన్ని వాళ్ళు పొందగలుగుతారు. ఆవగింజంత సందర్భాన్ని కూడా దాన్ని కొండంత ఆనందాన్ని ఆనందంగా మార్చుకొని హ్యాపీగా ఉండగలిగేటువంటి కెపాసిటీ వాళ్ళలో ఉంటుంది. అంటే వాళ్ళ మనసు అంతా సంపూర్ణంగా ఉంటుంది అన్నమాట. వెల్తీ అనేది ఉంటుంది వాళ్ళలో కూడా, లోటు అనేది ఉండదు. సో నా అబ్జర్వేషన్లో బయటపడేటువంటి విషయం అన్నమాట ఇది. సో ప్రపంచం అంతా భార్యాభర్తల మధ్య గొడవలు లేకుండా ఎవరు ఉండరు అనేది పెద్ద అపోహ. అలాంటి వాళ్ళు ఎవరు లేరు. మళ్ళీ దానికి తోడు విడాకులు తీసుకుంటారు. విడాకులు తీసుకోవడాలు, కొట్టుకోవడాలు, తన్నుకోవడాలు, విడిపోవడాలు, అక్రమ సంబంధాలు అంతా వేరు. ఇది ఫోర్ పర్సెంట్ ఆఫ్ పీపుల్ ఎవరైతే ఉన్నారో ఊహాజీవులు, ఆత్మన్యూనత భావంతో బాధపడే వాళ్ళు, వాళ్ళ మధ్యలో జరిగేది మాత్రమే ఇది. తొంభై ఆరు శాతం మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు హ్యాపీగా చిన్న చిన్న గిల్లి కజ్జాలు అంతే, అది వాళ్ళ సంసారానికి అందం ఇచ్చేలా ఉంటాయి. అవి పెద్ద ప్రమాదకరమైనవి కాదు. అలాంటి వాళ్ళని ఇలాంటి వాళ్ళతో కలపడం కరెక్ట్ కాదు. సో అది ఎందుకు అంత అలాంటి అపోహ వచ్చిందంటే ప్రచారం ఎక్కువ చెడు గురించి ప్రచారం చేయడానికి న్యూస్ పేపర్లు కానీ, మీడియా కానీ, టీవీ ఛానళ్ళు కానీ, అన్నీ సోషల్ మీడియా కానీ, ఇప్పుడు వచ్చిన కొత్త యూట్యూబ్, సోషల్ మీడియా ఇవన్నీ మొన్న నైంటీ టూ థౌజండ్ ఫైవ్ నుంచి టూ థౌజండ్ సిక్స్ నుంచి స్టార్ట్ అయినాయి కాబట్టి వీటి వల్ల ప్రచారం జరిగింది. అంతకుముందు టీవీ ద్వారా, పేపర్ ద్వారా ప్రచారాలు అనేటివి జరిగినాయి. సో సినిమాలలో చూపించినవి ప్లస్ కొంతమంది రచయితలు రాసినటువంటి భార్యాభర్తల సంబంధాల గురించి రాసినటువంటి కథలు ఏవైతే ఉంటాయో వాళ్ళ ఆ కథల్లో ఉన్నటువంటి భార్యాభర్తల గురించి రాసిన గొడవలన్నీ కిల్లి కజ్జాలు, అందమైన గొడవలు అవి. అలా వేరు, అవి సున్నితమైనవి, వాళ్ళ జీవితానికి వాళ్ళకు అందాన్ని ఇస్తాయి. అప్పుడప్పుడు బోర కొట్టకుండా అలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. అలకలు, గొడవలు, కుదరలు, మూ మూతి ముడుచుకోవడాలు, వాళ్ళకి కావాల్సింది ఇట్లాంటివన్నీ జరుగుతుంటాయి. అది కామన్, అది అది అందమైన జీవితాలు. వాటిని ఈ ఫోర్ పర్సెంట్ ఆఫ్ పీపుల్తో కలపడం కరెక్ట్ కాదు. సో వీళ్ళు వేరు, వాళ్ళు వేరు. సో ఇది నా అబ్జర్వేషన్లో తెలిసినటువంటి విషయం. Thank you.